సోషల్ ఇంజనీరింగ్ ఫెయిల్ అయింది. సోషల్ ఇంజనీరింగే jagan భారీగా దెబ్బ కొట్టింది అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే సంక్షేమ పథకాల రూట్లో కంటే కూడా సోషల్ ఇంజనీరింగ్ ఎక్కువ దెబ్బ తగిలింది.
హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్లో ఏమైంది, ఎనభై మందిని మార్చారు.
హ్మ్. అవును. బీసీలు. బీసీలకిచ్చారు ఎనభై మందికి.
బీసీలకి అంటే బీలీ బీసీలకి నలభై ఇచ్చారు, టోటల్గా ఎనభై మందిని మార్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ మార్పు అన్నటువంటిది నచ్చల.
హ్మ్.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి మీద ఒక బీసీని ఇట్లాంటిది.
హ్మ్. అవును.
బీసీలకు ఏమైందంటే రెడ్లు బీసీల మీద, అంటే బీసీల చేతికి పవర్ ఇచ్చి మమ్మల్ని ఎదవల్ని చేస్తావా?
అది.
ఇప్పుడు jagan ఇంకోసారి గెలిస్తే ఇక రెడ్లకి ఆంధ్రాలో సీన్ ఉండదు అనేటువంటిది వాళ్ళలో క్లారిటీ వచ్చింది, ఒక కసెక్కిపోయారు.
హ్మ్. అవును.
ఇంకోటి ఇదివరకు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది దగ్గరకు వచ్చేటప్పటికి రెండు చోట్ల రెడ్లు లేని పరిస్థితి అయింది.
హ్మ్.
అప్పుడు తెలంగాణలో రెడ్లు లేరు, ఆయనే కేసీఆరే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ గెలిచాడు కేసీఆర్.
హ్మ్.
ఆంధ్రలో చంద్రబాబు ఉన్నాడు.
హ్మ్.
ఇక అసలు రెడ్డికి ఛాన్స్ ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో రెడ్డి ఛాన్స్ లేకుండా పోయింది.
అవును. హ్మ్.
అందుకని రెడ్లు పోలరైజ్ అయ్యి jagan ని భారీగా గెలిపించారు.
హ్మ్.
సొంత డబ్బులు వేసుకున్నారా ఏమైనా చేసి.
హ్మ్. హ్మ్.
ఈయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెడ్లను పక్కన పెట్టి, అంటే పార్టీలు విమర్శించవచ్చు, రెడ్లకే ఇస్తున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి ఇట్లాంటి అవి పక్కనున్న పక్కన తిప్పుకోడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఫీల్డ్ లెవెల్లో రెడ్లను పక్కన పెట్టేసి బీసీలకు ఇవ్వడం అన్నటువంటిది రెడ్లకు నచ్చల.
హ్మ్. అగ్రకులాల ఆధిపత్యం ఉన్న చోట బీసీల డామినేషన్ వాళ్ళు అంగీకరించరు అనేది ఒక క్లారిటీ వచ్చింది.
అది అది క్లారిటీ వచ్చింది.
హ్మ్.
రెండోది ఏమైంది, బీసీలలో ఇంకొక బీసీని ఓన్ చేసుకోరు. బీసీలలో ఏమైంది, బీసీ అంటే నూట ముప్పై తొమ్మిది కులాలు.
హ్మ్. అవును.
నూట ముప్పై తొమ్మిది కులాల్లో ఒక కులపోళ్ళు ఇంకొక కులపోళ్ళను ఓన్ చేసుకోరు.
హ్మ్.
యాదవ గౌడను ఓన్ చేసుకోరు, గౌడ కమ్మర్ను ఓన్ చేసుకోరు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇందులో అనేక కులాలు బీసీ బీజే తెలుగుదేశం పార్టీకి ఫేవరబుల్ కులాలు, అవి ఓన్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఇతను ఓన్ చేసుకుంటేనే ఎక్స్పెక్ట్ చేశాడు.
హ్మ్. అవును.
టోటల్గా ఒక బీసీని పెడితే అందరు బీసీలు ఒప్పుకుంటారనుకుంటే బీసీలు ఆ బీసీ మా బీసీ మా కులం కాదు కదా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
రెడ్లు వదిలేశారు.
హ్మ్.
ఇద్దరు వదిలేసేటప్పటికి ఇప్పుడు jagan పరిస్థితి శాంతమైపోయింది.
హ్మ్. హ్మ్.
అది.
సచివాలయ వ్యవస్థ గాని, వాలంటీర్ వ్యవస్థ అంటే సచివాలయ వ్యవస్థ కంటిన్యూ అవుతది. వాలంటీర్‌లకి ఒక సరైన హామీ ఇవ్వకపోవడం. అదే టైంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పదివేలు పెంచుతామని చెప్పి ఒక హామీ ఇవ్వడం. ఎందుకంటే దాదాపు రెండున్నర లక్షల మంది అనుకుంటా కదా! వాలంటీర్‌లున్నారు. అది ఎంత